ఖమ్మం జిల్లా తల్లాడలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ శ్రీజ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కొనుగోలు కేంద్రాలలో రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రాలకు రైతులు తెచ్చిన వారి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. రైతులకు ఇబ్బంది కలిగిస్తే అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎలాంటి అనుమతులు లేకుండా పత్తి విక్రయాలను జరుపుతున్న వ్యాపారులపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ వార్నింగ్ ఇచ్చారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించి డాక్టర్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
క్వింటాని 60 కేజీలు, 50 కేజీలు చేయడమే రిమోట్ ద్వారా కాటాలో.
అచ్చా, అవన్నీ తీసుకుపోయి ఏడికి అమ్మేస్తారు?
బిల్డింగ్ ఉంది మేడం, అక్కడ బిల్డింగ్ ఉంది, ఆ మూల మీద ఉంది.
బయటకు ఊరి పోయాక ఓపెన్ చేయొచ్చు. అసలు మనకు తెలిసిన అయితే అర్థమవుతుంది.
అదే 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 కంప్లీట్ చేశారు స్టేషన్లో.
చేశారా?
ఎవరో ఒకరు 10 మంది ఉంటే ఒకరు కాపలా ఉంటే అయిపోతుంది రోజుకొకటి.
అది రోజుకు ఒకళ్ళు.
ఇంకా రాలేదు. అది ఎవ్రీ సబ్జెక్ట్కి ఆ మెటీరియల్ ఇస్తారు. ఆ మెటీరియల్ మేము ప్రాక్టీస్ చేస్తాం.
మళ్ళీ ఆ మెటీరియల్తో వన్కి వెళ్ళిపోతావా? వన్కి వెళ్ళిపోతుందా?
సార్ వాళ్ళు సర్వే చేస్తున్నారు.
సార్ వాళ్ళు సర్వే చేస్తున్నారు.
10 రూపాయలు పెంచడం వల్ల ఏమైనా ఇబ్బంది అంటున్నారు? ఇబ్బంది ఏముంది మేడం, వాళ్ళు ఇస్తారు మేడం. వీళ్ళు రైతులు కొంత కిరాయిలు.
అదే కుట్టడానికి ఇబ్బంది అయినప్పుడు మా.